Gunturలో ఒక మంచి సెమి కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక సెమి కమర్షియల్ బిల్డింగ్ అండి. మనకి ఇది లొకేషన్ వచ్చేసి R AGARAHARAM అండి, గుంటూరు. ఇది కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి అండి మొత్తం 185 గజాలు అయితే ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్రాపర్టీ అయితే ఇదేనండి, మనకి రైట్ సైడ్లో వస్తుంది చూడొచ్చు. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అండి. ప్రాపర్టీ ఇదేనండి చూడొచ్చు. సెమి కమర్షియల్ బిల్డింగ్ 185 గజాలండి, R AGARAHARAM ఏరియాలో అయితే వస్తుంది. ఇదైతే మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 94 లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. Bank Auction అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది 94 లక్షల నుంచి. మీరు చూడొచ్చు ప్రాపర్టీ. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.